Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Hyderabad disaster response and asset development ఏదైతే ఉందో హైడ్రా మళ్ళీ ఒకసారి వార్తల్లోకి వచ్చింది. మొన్న గాజుల రామారం అంటే కొంపల్లి, పెట్ బషీరాబాద్ ఆ ఏరియాలకు సంబంధించి చూసినప్పుడు గాజుల రామారం దగ్గర టువర్డ్స్ కూకట్పల్లి ప్రగతి నగర్ వైపు ఉన్నటువంటి దాంట్లో మొత్తం 316 ఎకరాలు, 360 ఎకరాలు మొత్తం ల్యాండ్ని కబ్జా కోరల నుంచి కాపాడింది ప్రభుత్వ భూమిని. అలాగే చెరువులను కూడా. బతుకమ్మ కుంట ఏదైతే ఉందో బతుకమ్మ కుంట కూడా అంతకుముందు ఎంక్రోచ్మెంట్స్ తోటి ఎలా ఉంది, వచ్చిన తర్వాత ఎలా ఉంది అనేటువంటిది కూడా గతంలో చూసాం. అయితే హైడ్రా వల్లే ఇక్కడ వరదలు ఇవన్నీ కూడా వస్తున్నాయి, హైడ్రా వచ్చిన తర్వాత పేదలు ఇళ్ళు కూలిపోతున్నాయి, హైడ్రా వల్ల ఇదంతా జరుగుతోంది, కావాలని ముంచేస్తున్నారంటూ చేస్తున్నటువంటి విపక్షాల యొక్క వాదనలు వీటన్నిటిని కూడా తోసి పక్కన పెట్టేస్తూ హైడ్రా వారు వారి పని వారు చేసుకుంటూ పోతున్నారు. మన ప్రభుత్వ భూమి 300 పైచిలుకు ఎకరాలని దాదాపు 15,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని ఏ విధంగా అయితే కాపాడారో దానికి ప్రభుత్వ భూమి కింద డిక్లేర్ చేశారు. ఈరోజు కొండాపూర్ లాంటి అత్యంత ధనిక ప్రదేశం కొండాపూర్ ఏరియాలో 36 ఎకరాల్లో ఉన్నటువంటి కొన్ని వందల విలువ చేసేటువంటి కొన్ని వందల కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూముల్లో ఉన్నటువంటి ఆక్రమణలను కూడా వాళ్ళు తొలగించారు. దాని వివరాలు చూస్తే దాదాపుగా ఈ భూమిలో విలువ 3,600 కోట్లకు పైగా ఉంటుందన్నారు. అలాగే ఈ ప్రభుత్వ స్థలాల్లో కొంతమంది అక్రమంగా షెడ్లు వేసి చిరు వ్యాపారాలు కూడా నిర్వహిస్తున్నారు. ఆర్టీఏ కార్యాలయం పక్కన భిక్షపతి నగర్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఆ భూములు కూడా అక్కడే ఉన్నాయి. సర్వే నెంబర్ 59 ఆఫ్ కొండాపూర్లో ఉన్న ఈ భూమిలో కొంతమంది వ్యక్తులు అక్రమంగా కబ్జా చేసి తాత్కాలికంగా షెడ్లు నిర్మించి వ్యాపారాలకి అద్దెలకు ఇచ్చారు. వ్యాపారాలు చేసుకోవట్లేదు, వ్యాపారాలకి అద్దెలకు ఇచ్చారు. సో ఇప్పుడు చాలామంది అనొచ్చు అక్కడ చిరు వ్యాపారులు వాళ్ళు అద్దె కట్టుకుని చేసుకుంటున్నప్పుడు వాళ్ళ వ్యాపారాన్ని నష్టం చేసేశారు అనేటువంటి అపవాదు హైడ్రా మీద పడేటువంటి అవకాశం కూడా ఉంది. కానీ ఎవరైతే ఈ షెడ్లని అక్కడ నిర్మించి అద్దెలకు ఇచ్చారో వాళ్ళు నిజమైనటువంటి కబ్జాదారులు, వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవాలని కోరుతున్నారు. సో ఈ నిర్మాణాలన్నీ కూడా పూర్తిగా తొలగించారు. వ్యాపారస్తులకి ముందస్తుగానే హెచ్చరికలు జారీ చేసిన అధికారులు వారిని భూమి ఖాళీ చేయాల్సిందే, ఇవి కూల్చబోతున్నాము, ఇదంతా కూడా ప్రభుత్వ స్థలం కబ్జా చేసినటువంటిది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే కూల్చివేతల స్థలంలోకి 2 కిలోమీటర్ల దూరం నుంచి ఎవరిని కూడా రానివ్వకుండా ఆ ఏర్పాట్లని కూడా చేశారు. ఇలాగే కాకుండా జూబ్లీ హిల్స్ పరిధిలో పెద్దమ్మ గుడికి వెళ్లే దారిలో కూడా ఇలాగే ఒక నాలాని ఆక్రమించి కట్టినటువంటి బిల్డింగ్లు కూడా గతంలో హైడ్రా కూలగొట్టడం జరిగింది. అక్కడ కూడా ఇలాగే ప్రభుత్వ భూమిని నాలాని కబ్జా చేసి దాని మీద బిల్డింగ్లు, పర్మనెంట్ బిల్డింగ్లే కట్టి మరి హోటల్స్కి వాటికి అద్దెకి ఇవ్వడంతో కంప్లైంట్ రిజిస్టర్ చేసినటువంటి హైడ్రా వాటిని కూడా కూలగొట్టడం జరిగింది. ఇలాగ ప్రభుత్వ భూములు ఎక్కడైతే అన్యాక్రాంతం అవుతున్నాయో వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా పకడ్బందీగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసుకుంటూ ప్రభుత్వ భూముల్ని రక్షించేటువంటి పనిలో హైడ్రా నిమగ్నమైంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. వరుసగా ఇటీవల కాలంలో చూస్తున్నటువంటి ఘటనలో ఇది రెండవది. మొన్న చూస్తే గాజుల రామారం, ఈరోజు చూస్తే ఈ కొండాపూర్. దాదాపు మన 15,000 కోట్లు ఈరోజు 3,600 కోట్లకు పైచిలుకు, అంటే ఎకరం దాదాపు 36 ఎకరాలంటే ఎకరం 100 కోట్లకి తక్కువ అయితే ఉండకపోవచ్చు.
as per the records. ఇది హైడ్రాకి సంబంధించినటువంటి సమాచారం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.